నాకు. రైట్, ఇక కేసీఆర్ సాబ్ దిల్వాలే సీఎం. గతంలో రంజాన్ తోఫా ఇచ్చేవారు, కాంగ్రెస్ వచ్చాక అది కూడా ఇవ్వడం లేదు. దళిత బంధు ఎక్కడా, బంగారం ఏది, రేషన్ కార్డు లేని యువత యువ వికాసం పథకాలన్నీ ఎట్లా దరఖాస్తు చేసుకోవాలి? అసెంబ్లీలో నిలదీసిన అక్బరుద్దీన్. కేసీఆర్ సాబ్ దిల్వాలే చీఫ్ మినిస్టర్, ఆయన సీఎంగా ఉన్నప్పుడు రంజాన్ తోఫా ఇచ్చేవారు, చీరలు ఇచ్చేవారు, బట్టలు ఇచ్చేవారు. కాంగ్రెస్ వచ్చాక ఏవీ లేవు. శాసనసభలో ఎంఐఎం పక్ష నేత అక్బరుద్దీన్ ఓవైసీకి సంబంధించి ఆయన మాట్లాడింది. మరి ఏమిత్తాలు? ఏం లేదు, లోటపీస్. వాళ్ళు ఇచ్చేది ఏముంటుందండి? వాళ్ళు ఏమి ఇస్తారని మీకు ఏమి ఇస్తారని అర్థమైంది వీళ్ళు? కేసీఆర్ సాబ్ దిల్వాలే సీఎం. అవును, నిజంగా కేసీఆర్ నిజంగా గొప్పోడు భయ్. కేసీఆర్ చాలా గొప్ప వ్యక్తి. నేను చెప్తున్నా కదా, కేసీఆర్ బాపు నువ్వే రావాలి అని ఎందుకో ఆ రోజు ఉచ్చరించిందో ఈరోజు తెలంగాణలోని నాలుగు కోట్ల మంది హర్షిస్తున్నారు. నిజంగా రంజిత్ భాయ్ ముందే ఈ యొక్క కుట్ర కోణాన్ని, రాజకీయ వ్యభిచారాన్ని నేను పసిగట్టి బయట బయటికి తీసుకొచ్చి అందరికీ చూపించే ప్రయత్నం చేసినా చాలా మంది అన్నారు, అడ్వకేట్లు అన్నారు, ఆఫీసర్లు అన్నారు, చాలా మంది అన్నారు. ఓ నేను చెప్పుకుంటా పోతే రాష్ట్ర సీఎస్ తర్వాత క్యాడర్ నుండి మొదలు పెడితే గ్రామీణ స్థాయి వరకు అన్నారు. ఏమైంది సీఎం సార్? కేసీఆర్ పోయినాక ఏమైపోయింది? ఈరోజు వీళ్ళు ఏమన్నారు? లక్ష రూపాయల వేతనాన్ని చదువుకున్న యువతకు ఖచ్చితంగా కూడా మొదటి ఉద్యోగం ఇస్తా అని చెప్పి ఇచ్చిర్రా. దాంతోపాటు ప్రతి పేద కుటుంబంలోనే ఒక మహిళకు ఒక లక్ష రూపాయలు, దాంతోపాటు తుల బంగారం ఇస్తా అన్నారు, ఇచ్చిర్రా. రుణమాఫీ చేసిల్లా. దాంతోపాటు నాలుగు వందల రోజు ఉపాధి ఇస్తా అన్నారు, జాతీయ ఉపాధి హామీకి ఇచ్చిల్లా. దాంతోపాటు జనగణన అంత అన్నీ అయిపోయినాయి కదా. ఏమున్నది వీళ్ళు ఇచ్చేది నాకు అర్థం కాదు. వీళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోని చూస్తే చిరాకులు వేస్తుంది ఆ మేనిఫెస్టోలో. కనీసం అమలు చేయి. ఈ భారతదేశంలో చాలా రాష్ట్రాల యొక్క బడ్జెట్ తీసుకొచ్చి తెలంగాణకు అప్పచెప్తే కనుక వీళ్ళు పెట్టిన యువ న్యాయం కానీ, నారీ న్యాయం కానీ, రైతు న్యాయం కానీ, శ్రామిక న్యాయం కానీ, లేకపోతే సామాజిక న్యాయం కానీ ఇవన్నీ చేయగలుగుతాం. నేను చెప్తున్నా కదా, ఇవన్నీ చేయగలుగుతాం. ఈరోజు అక్బరుద్దీన్ ప్రశ్నించిండు, అంతకుముందు రంజిత్ ప్రశ్నించిండు, అంతకుముందు రంజిత్ ప్రశ్నించిండు, రేపు రంజిత్ ప్రశ్న. ఈరోజు చట్టసభలలో వాళ్ళు మాట్లాడుతున్నారు కావచ్చు, ప్రజల చేత ప్రజలకు ఓటు వేసి గెలిపించిన నాయకులు కాబట్టి వాళ్ళు మాట్లాడుతున్నారు, అది వాళ్ళ బాధ్యత. ఇక్కడ జర్నలిస్ట్గా నా బాధ్యత నాది. ఈరోజు సభ్య సమాజం తలదించుకోవాల్సిన విషయం అండి. సేఫ్ సిటీ కాస్త క్రైమ్ సిటీగా మారిపోయింది. చాలా బాధేస్తుంది ఇది. ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్ సేఫ్ సిటీ. ఇప్పుడు ఇతర దేశాల నుంచి ఎవరైనా టూరిస్టులు వచ్చి మన రాష్ట్రమో ఇంకో రాష్ట్రం పోయినాక అక్కడ ఏదైనా అమ్మాయిని ఏమైనా అగత్యమో ఏదైనా చేస్తే భారతదేశానికి చెడ్డ పేరు వస్తుంది. అట్లనే ఇక్కడ ఓన్లీ హైదరాబాద్కే కాదు, తెలంగాణ ఇజ్జత్ అంతా పోతుంది. ఈ తెలంగాణలో సేఫ్గా లేదు, పలానా పలానా క్రైమ్స్ జరుగుతున్నాయని పరాయి రాష్ట్రపోడు అనుకుంటే మనం తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. తీసుకొచ్చింది ఎందుకు మార్పు అంటే గిదేనా? నడి రోడ్డు మీద ఎంఎంటీఎస్ ట్రైన్లలో గివ్యా గిదేనికోసమా మనం అధికారంలోకి తీసుకొచ్చింది? What non sense. ఇది కాక ఇంకే ఇంకేం చేస్తారు వీళ్ళ వల్ల ఏమవుతుంది? అందాల పోటీలు పెడతారట. ఇక ఆ అందాల పోటీలు దేనికోసము, ఏ ఏమొస్తుందో దానివల్ల నాకైతే తెలియదు. ఆడ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన నాలుగు వందల ఎకరాల భూమిని ఎట్లా కబ్జా చేద్దామన్నా అదొక పంచాయతీ కొనసాగుతున్నది.
ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఘోరమైన పరిస్థితి. ఇక మనోళ్ళు అదేంది అంటే మీకు చెప్పాలి, అది కర్ణాటక రాష్ట్రం. మనోళ్ళు ఏంది పక్కనున్న ఆ కర్ణాటక రాష్ట్రానికి సంబంధించి అయితే ఒక విషయాన్ని మనం చూడాలి. తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా మీ అందరికీ తెలవాల్సిన విషయం ఏంది అంటే, కర్ణాటక రాష్ట్రాన్ని మీరందరూ కూడా చూసిల్లు కదా. కర్ణాటక రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణ ఎప్పుడు జరిగింది? మరి తెలంగాణ రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణ ఎందుకు జరుగుతలేదు?